వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా తిరిగే భూమి లింగరూపం. ఆది అంతం లేనిది లింగరూపం. నిరాకార రూపం లింగరూపం. సమస్త బ్రహ్మాండంలోనూ నిండి ఉన్న శక్తి లింగరూపంలోనే ఉంది.
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
అందుకే ఆ పరమేశ్వరుడు సమస్త సృష్టిలోనూ తానే నిండి ఉన్నాడనే పరమార్థాన్ని నీకు తెలియజెప్పడం కోసమే నిరాకారమైన లింగ రూపాన్ని ఎంచుకున్నాడు.
रुको जरा, सबर करो.
వాస్తవంగా శివ మహాపురాణంలో ఏముంది అనేది ఒకసారి చూద్దాం. ఇదిగో శివ మహాపురాణము మూలంతో కూడినటువంటి అనువాదం. ఇందులో కోటి రుద్ర సంహిత పన్నెండో అధ్యాయంలో హటకేశ్వరుని ఆవిర్భావం గురించిన వివరాలు ఉన్నాయి. ఆ ఋషులందరూ అప్పుడు దుఃఖమును పొందిరి. దిగంబరుడు ఆ అవధూత సమాధానమియ్యలేదు. అప్పుడు ఆ మహర్షులు భయంకరాకారుడు ఆ పురుషులతో ఇట్లు పలికిరి, నీవు వేద మార్గమునకు హానిని కలిగించి విరుద్ధముగా ప్రవర్తించుచున్నావు కనుక నీ లింగము నేలపై పడుగాక అని శపించారు. ఆ దిగంబరంగా ఉన్నటువంటి పరమశివుడిని శపించారు. అప్పుడు శివుడి యొక్క అంగము నేలపై పడినది.
వాటమ్మా, what is this అమ్మా?
ఈ పరమేశ్వరుడి యొక్క ఈ లింగ ఉద్భవానికి ఎన్ని కథలండి, ఒకటా రెండా, అనేక అనేకమైనటువంటి కథలు. ఓ సందర్భంలో స్వామి దిగంబరుడై అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళేటటువంటి సమయంలో ఋషి వాటికల మీదుగా తిరుగుతున్నాడు. ఋషిపత్నులు దిగంబరంగా ఉన్నటువంటి పరమేశ్వరుని చూసి మోహితులై ఆయన వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. ఋషులందరూ ఆగ్రహోదగ్ధులయ్యారు. మా ఈ స్త్రీల నుంచి అక్కడికి వెళ్ళడానికి వీడు నగ్నంగా వచ్చి ఆ లింగమే కారణం కాబట్టి వీడి లింగము తెగిపడుగాక అని శపించారు. వెంటనే లింగం తెగిపడ్డది. పడ్డప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే వచ్చి అపరాధమైంది స్వామి, బ్రాహ్మణులచే దయం దయ ఉంచి దాన్ని ధరించండి అన్నారు. అంటే ఆయన అన్నాడు, ఈ లింగానికే పూజ చేస్తాను అని కనుక మీరందరూ నాకు మాట ఇస్తే ఖచ్చితంగా నేను దీన్ని ఉపసంహరించుకొని ధరిస్తాను.
విన్నారు కదండి, అది గది మ్యాటర్.
ఓహో, ఇది అదా, వెరీ గుడ్.